Repe mangalavaram amavasya అయిన మరుసటి రోజు vasthundi. మంగళవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. మంగళవారం రోజు illu thudiche nitilo ఈ ఐదు వేసి illu తుడిస్తే గనక మీ ఇంట్లోకి ధనం దోసుకు వస్తుంది. కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఇక మీకు డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండనే ఉండదు. amavasya అయిన మరుసటి రోజే మంగళవారం రావడం విశేషం. ఇల్లుని thudiche nitilo ఏవి వెయ్యాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజు లక్ష్మీదేవిని కొలిస్తే గనక ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు అని నమ్ముతూ ఉంటాము. మంగళవారం రోజు లక్ష్మీదేవితో పాటు గణపతిని కూడా కొలుస్తూ ఉంటాము. మన అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోయి దిగ్విజయంగా పనులన్నీ పూర్తయిపోయి ప్రతి పనిలో మంచి ఘన విజయాన్ని సాధించి కోరిన కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. అంతేకాదు, మీకు రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎంతటి చెడు శక్తి, దుష్టశక్తి ప్రభావం, నెగటివ్ ఎనర్జీ ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు ఎక్కువగా ఏర్పడినా ఈ విధమైనటువంటి ఇల్లుని క్లీన్ చేసేటప్పుడు ఆ నీటిలో ఈ ఐదు వస్తువులను వేసి ఇల్లుని శుభ్రం చేస్తే గనక ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. లక్ష్మీ కటాక్షంతో మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఆగిపోయిన అటువంటి ధనం వస్తుంది. రావాల్సిన డబ్బు ఎక్కడైతే ఉందో ఆ డబ్బు మీ చెంతకు చేరుతుంది. మీకు డబ్బు సంపాదించే మార్గాలన్నీ మూసుకుపోయిన సంపాదించే మార్గాలన్నీ మూసుకుపోయినా సరే, లక్ష్మీదేవి కటాక్షం లేక ఎవరైనా బాధపడుతున్నట్టు అయినా సరే ఖచ్చితంగా ఈ విధంగా రేపు మంగళవారం రోజు illu nitilo ఈ ఐదు వేస్తే చాలు. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఎక్కడైతే పరిశుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. పరిశుభ్రంగా ఉండే ఇంటికి అయినా, పూజలు ఎక్కువగా చేసే ఇంటికి అయినా లక్ష్మీదేవి వెళుతుంది. అక్కడ ధన వర్షాన్ని కురిపిస్తుంది. అలాంటి ఇంట్లో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఎలాంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఉండవు. ఇంటిని కానీ వంట గదిని కానీ ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకునే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండనే ఉండదు. ఎల్లప్పుడూ కూడా ఇంట్లో పరిమళమైనటువంటి అంటే సువా సువాసన కలిగిన వాసనతో కూడి ఉండాలి తప్ప మురికి వాసనలు వంటివి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంటికి రాదు. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వ్యక్తులకి కూడా ఎప్పుడూ అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. మనం ఎంత సంపాదించినా సరే ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉంటే గనక ఆ డబ్బు అనేది వేస్టే. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఇంట్లో ఆరోగ్యంగా ఉన్నప్పుడే డబ్బు పొదుపవుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఉంటే ఎంత సంపాదించినా హాస్పిటల్లో ఖర్చు పెట్టవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఆరోగ్య సమస్యలు లేకుండా ఐశ్వర్యం ఉండాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలగాలి. మరి ఇల్లుని thudiche nitilo ఏ ఐదు వేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. illu thudiche nitilo ఐదు మనం వేసుకునేవి కూడా అవన్నీ శుభప్రదమైనవే, లక్ష్మీప్రదమైనవే. వాటిని వేసి ఇల్లు తుడవడం వల్ల ఇంట్లో ఉన్న చెడు బ్యాక్టీరియా, కంటికి కనిపించని మన శరీరానికి హాని చేసే చెడు సూక్ష్మజీవులు కూడా ఖచ్చితంగా ఇంట్లో నుండి తొలగిపోతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు తొలగిపోయి ఇంట్లో అన్ని అనుకూల శక్తులే వస్తాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటే గనుక మన ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. మన మాట ఎవరూ వినరు. మనం చెడు దారిలో నడిచేవారిని ఇది చెడు దారి అని చెప్పినా వారు పట్టించుకోరు. అలా ఉంటే ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే గ్రహించుకోవాలి. ఇక ఇల్లుని thudiche nitilo ఏ ఐదు వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ఇల్లుని thudiche nitilo నీటిని శుభ్రమైనటువంటివి తీసుకొని అందులో ఒక చిటికెడంత పసుపుని వెయ్యండి. పసుపు అనేది యాంటీబయోటిక్. ఇంట్లో పసుపుని వేసి తుడచడం వల్ల చెడు క్రిములు, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అలానే గోమూత్రం గోమూత్రం అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. గోమూత్రంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గోమూత్రాన్ని మనం ఇంట్లో illu thudiche nitilo వేసినప్పుడు ఇంట్లో ఉన్న ఎంతటి చెడు శక్తి అయినా తొలగిపోతుంది. చెడు బ్యాక్టీరియాలు కూడా నాశనం అయిపోతాయి. మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఇక గరిక గరిక అనేది మనకు ఎంతటి శక్తి కలిగి ఉంటుంది ఎంతటి శక్తి కలిగి ఉంటుంది అంటే గరికలో ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీని, చెడు సూక్ష్మజీవులను తొలగించే శక్తి ఉంటుంది. మన ఆహారాన్ని పాడు చేయకుండా కాపాడగల గుణం కూడా ఉంటుంది. ఆహారం పైన చెడు బ్యాక్టీరియాలు చేర్చకుండా ఆ గరిక అనేది రక్షిస్తుంది. ఇక దొడ్డుప్పు, ఈ దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. అలానే దొడ్డుప్పు కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది.
దొడ్డుప్పు అనేది ఎవరి ఇంట్లో ఎక్కువగా వాడుతారో లేదా దొడ్డుప్పుని వేసి ప్రతి మంగళ శుక్రవారాలు ఎవరైతే ఇల్లుని తుడుస్తారో అలాంటి ఇంట్లో ఎప్పటికీ కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అలాంటి ఇంట్లో గొడవలు అనేవి జరగవు. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. అలానే పచ్చ కర్పూరం. ఈ పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. పచ్చ కర్పూరం యొక్క సువాసన మనల్ని మైమరపిస్తుంది. సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కటాక్షం అక్కడే ఉంటుంది. మంచి సువాసన అంటే లక్ష్మీదేవికి అలానే ఇతర దేవతలకి కూడా చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి ఇంకా ఇష్టం. ఈ సుగంధ ద్రవ్యాల్లో ఒకటైనది పచ్చ కర్పూరం కూడా. పచ్చ కర్పూరం యొక్క సువాసన ప్రతి దేవతలను ఆకర్షిస్తుంది. ఇంట్లో ఏ దుష్టశక్తి కూడా నిలవదు. పచ్చ కర్పూరం, గోమూత్రం, దర్భగడ్డి అంటే గరిక, దొడ్డుప్పు, అలానే పసుపు, ఇవి ఐదు వస్తువులను వేసి మీ ఇల్లుని రేపు amavasya అయిన మరుసటి రోజు మంగళవారం రోజున ఇల్లుని తుడిస్తే గనుక మీ ఇంట్లో ఏ దుష్టశక్తి నిలవదు. ఇది వరకు ఏదైతే చెడు శక్తి మీ ఇంట్లో నిలిచి మిమ్మల్ని అప్పుల పాలు, అనారోగ్య సమస్యల పాలు, ఇంట్లో గొడవలు, సమస్యలు, ఆర్థిక బాధలు, ఆర్థిక కష్టాలు, ఇలాంటివి ఏ సమస్యలు అయితే ఎదుర్కొన్నారో వాటన్నింటి నుండి విముక్తిని ఖచ్చితంగా పొందుతారు. సంపాదించడానికి ఎన్నో రకాల మంచి మార్గాలు కనిపిస్తాయి. ఇక డబ్బు సంపాదించడానికి మీ వంతు మీరు ఖచ్చితంగా మంచి డబ్బుని సంపాదించే స్థానాన్ని పొందుతారు. లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ధనం అనేది ఎప్పటికీ లేదు అనే ప్రస్తావనే రాదు. అమ్మవారి కటాక్షం ఎక్కడ ఉంటే ధనం అక్కడే ఉన్నట్టు. లక్ష్మీదేవి కటాక్షంతో ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.